ఐదు వందల పన్నెండు, తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నది. దీని ప్రకారంగా తాత్కాలికమైన కేటాయింపులు చేస్తున్నామని ఇందులో రాశారు. అది కూడా వినిపిస్తాను. As the working arrangements for the current year only, for the current year only, without prejudice to the rights of two states about their entitlements which have been raised or to be raised before appropriate forum. ఈ కేటాయింపులు తాత్కాలికము. ఈ కేటాయింపులు వేరియస్ ఫోరమ్స్, కోర్టు కానీ ట్రిబ్యునల్ ముందు కానీ ఈ కేటాయింపుల నిర్ణయం ఏ రకంగా ప్రభావం చూపబోదు. ఆ ఫోరమ్స్ ముందు మీ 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 హక్కుల ప్రకారంగా మీరు కొట్లాడొచ్చు తప్ప ఇది తాత్కాలికమైనటువంటిది. ఈ ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన కేటాయింపుల ఆధారంగా దీన్ని చేస్తున్నామని చెప్పారు. Thereafter project related issues were discussed and following working arrangements for the water year two thousand fifteen sixteen only were agreed as a temporary measure, as a temporary measure. And last para number eighteen, the entire arrangements agreed for the current year would be without any prejudice to the stand of both the states before any forum. ఈ ఒప్పుకున్నటువంటిది ఏ ఫోరం ముందు కూడా ఇది చెల్లదు, ఇది తాత్కాలికము. మీరు మీ ట్రిబ్యునల్ల ముందు, కోర్టుల ముందు మీ డివిజన్ అయ్యేదాకా ఇది తాత్కాలికంగా ఈ సంవత్సరానికి మాత్రమే ఒప్పుకుంటున్నామని ఇంత స్పష్టంగా ఉంది. కానీ వీళ్ళు ఏం మాట్లాడతారు? మరణ శాసనం రాసిండ్రు, కేసీఆర్ హరీష్ రావు సంతకం పెట్టి వచ్చిండ్రు. వీడెవరు వినే సంతకాలు? నువ్వు పెట్టుకున్న ముద్దుల ఆంధ్ర అడ్వైజర్, ఆంధ్ర నుంచి తెచ్చిపెట్టుకున్న తెలంగాణ ద్రోహి ఆదిత్యనాథ్ దాస్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి సంతకం పెట్టిండు. మన దగ్గరికి వెళ్ళి ఎస్కే జోషి ఐఏఎస్ ఆఫీసర్. కానీ రేవంత్ రెడ్డి ఎంత ముద్దుగా అబద్ధాలు ఆడిండు. కేసీఆర్ పెట్టిండు, హరీష్ రావు పెట్టిండ్రు, మరణ శాసనం రాసిండ్రు. ఇందులో ఎంత స్పష్టంగా ఉంది అంటే ఇది కేవలం తాత్కాలికమైన ఒప్పందము, ఎక్కడా ఎటువంటి దీని యొక్క ప్రభావం ఉండదు. ఈ లెక్క కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో కేటాయించిన కేటాయింపులే ఈ యొక్క లెక్కకు ఆధారం. It is very clear. And after this రెండు వేల పద్దెనిమిదిలో మన ఎస్కే జోషి గారు నెక్స్ట్ ఇయర్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో తర్వాత తదనంతరం కూడా కంటిన్యూస్గా మనం మన రాష్ట్రం నుంచి లెటర్లు రాసాం కేంద్ర ప్రభుత్వానికి.
ఇది ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది మన చీఫ్ సెక్రటరీ ఎస్కే జోషి గారు లెటర్ రాశారు. ఏం రాసిండ్రు? Water sharing for the year two thousand eighteen nineteen, K W D T two is dealing with the same. The share of Telangana and A P from out of inflows received to Srisailam and N S P may be shared in a ratio of fifty fifty pending the final settlement by the tribunal. Further, fifty percent of inflows received at Srisailam shall be allowed to flow down till requirements of N S P are met. అంటే మనము ఆ తర్వాత సంవత్సరం నుంచి ఒక యాభై ఉత్తరాలు రాసినాం. కేసీఆర్ గారు కానీ రాష్ట్ర ఇరిగేషన్ శాఖ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ వాటర్ షేరింగ్ చేయండి అని ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఇవన్నీ యాభై ఉత్తరాల కాపీలు మనం ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేంద్ర ప్రభుత్వానికి రాసిన యాభై ఉత్తరాలు, వాటి డేట్లు కాపీలు ఉన్నాయి. పదే పదే మనం అడుగుతూ వస్తున్నాం. కానీ కేంద్రం ఏమన్నది? ట్రిబ్యునల్ జడ్జిమెంట్ వస్తుంది కదా, వస్తే మీ లెక్క మీకు తేలిపోతుంది కదా అన్నారు. ఆ రకంగా మనం పోరాడుతూ వచ్చినాం. మరి నిన్న మీరు, ఇంకా అవన్నీ నేను టైం లేదని పోవట్లేదు, మొన్న ఈ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్, ఇగో పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు ఏం చేసి వచ్చింది agreement? After detailed deliberations, the board decided that sharing of water between both states may be followed sixty-six thirty-four, that is five twelve two ninety-nine for the year two thousand twenty-four twenty-five. మరి మీరు కూడా అదే చేసి వచ్చింది కదా, ఆ వీడియో కూడా చూపిస్తా ఒకసారి. అంటే ఇవాళ మరి మీరు మీరు శాశ్వతంగా సమాధి కట్టినరా? శాశ్వతంగా తెలంగాణ గోరి కట్టినరా? కృష్ణా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా? Why did you continue the same? దీనికి బేసిస్ ఏంది? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన ద్రోహం. ఆనాడు మీరు తెలంగాణ ప్రాజెక్టులు కట్టక, నీటి కేటాయింపులు చెయ్యక ఈ తాత్కాలికమైన అరేంజ్మెంట్ కొనసాగుతూ ఉంది. బట్ ఇది కూడా కేవలం తాత్కాలికమే. ఇప్పుడు ఆల్రెడీ సెక్షన్ త్రీ కింద ట్రిబ్యునల్ ముందు వాదనలు నడుస్తూ ఉన్నాయి. మన రాష్ట్రం ఎఫెక్టివ్ వాదనలు వినిపిస్తే ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు తెలంగాణ.